హాయ్ అండి. ఈ వేసవికాలంలో మేము మూజికాయలు తిందామని పొలాల వెంబట తిరిగామండి. దొరికాయి మూజికాయలు. మా వాళ్ళు అయితే కోసారు. ఇక మా వాళ్ళు అయితే వాటిని తీసుకొచ్చి ఒక పక్కన కూర్చోబెట్టి, ఇదిగోండి ఈ విధంగా కూర్చోబెట్టి తినాలని నిర్ణయించుకున్నాము. ఇంతకీ మూజికాయలు కోసేవాడు నేను యూట్యూబ్లో కనిపించకూడదు అన్నాను, అందుకే అతన్ని షూట్ చేయలేకపోయాము. ఇంకా మాకైతే ఈ విధంగా హెల్ప్ చేశాడు. వరుసకు మాకు అతను అల్లుడు అవుతాడు. సరే, మాకు ఈ విధంగా హెల్ప్ చేశాడు. ఇదిగోండి ఈ విధంగా కోసి ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. ఇక మా వాళ్ళు అయితే ఇక చూడండి, మా అమ్ములు, గీతు, మంగ ఇంకా మంచి ఆకలితో వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇదంతా. ఇంకా మా డాడీ గారు అయితే ఇక లాగించేశాడు బాగా. ఇవి తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది అనమాట. ఇదిగోండి కొన్ని కోసారు. ఈ విధంగా ఒక కర్రకు మేము ఈ విధంగా తీసి ఇంటికి తీసుకెళ్తాం అనమాట. ఈ విధంగా పట్టుకుని మేము ఇంటికి తీసుకెళ్ళాము. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మా వాళ్ళు ఇక ఎలా తిన్నారు అంటే ఇక చెప్పకూడదు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. ఇదిగోండి ఈ విధంగా గెలకట్టి మేము ఇంటికి అనేది తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి మా వాళ్ళు చూడండి ఇంటికాడ ఏ విధంగా లాక్కొని అందులో నుంచి తింటున్నారు చూద్దురు. ఇదిగోండి మా మేడం గారు ఏ విధంగా తింటున్నారు, ఎంజాయ్ చేసేస్తున్నారు బాగా. ఇలా అన్నమాట. బాగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. అలానే ఎక్కువ తినకూడదు. ఓకే అండి. ఇదిగోండి ఈ బాయ్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ బాబు కోసం. Thank you.